Please like and subscribe. ఇంకా జయదేవ్ హాల్లో కూర్చొని ఉంటాడు. ఇంకా అప్పుడే ఆఫీస్ నుంచి ఇద్దరు ఇంటికి వస్తారు. ఇంకా ఆఫీస్ ఫైల్స్ జయదేవ్కి ఇస్తే చూసి ఇంకా విసిరి కొడతాడు కోపంగా. ఏంటి ఆఫీస్ బాధ్యతలు నమ్మి మీకు అప్పచెప్తే చేస్తున్న నిర్వాకం ఇదా? లెక్కలన్నీ ఇలా చూపిస్తారా? ఆఫీస్ మొత్తం నష్టాల్లో ఉంది. ఇంకా అప్పుడే మిత్ర అక్కడికి వస్తాడు. ఏమైంది డాడ్ అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటాడు. ఇంకా మనీషా దేవయాని చాటుగా వింటూ ఉంటారు. వీళ్ళని నమ్మి ఆఫీస్ బాధ్యతలు అప్పచెప్తే మొత్తం డెడ్ షీట్లో ఉంది. దీని అంతటికీ ఒకటే సొల్యూషన్ అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. ఏంటి డాడ్ అని చెప్పి ఇంకా మిత్ర అడుగుతాడు. ఇప్పుడు నువ్వు జేఎంఆర్ గారి ప్రాజెక్ట్ చేపట్టాలి, అది నీకు దక్కితేనే మనం వీటి నుంచి బయటపడగలం. ఇంకా మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. మనీష ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు నాకు ఆ ప్రాజెక్ట్ కావాలంటే నేను మళ్ళీ లక్ష్మినే అడగాలి అని చెప్పి ఇంకా ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి మనీషా వస్తుంది. ఏంటి మిత్ర, నువ్వు ఆ ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తున్నావా, మళ్ళీ లక్ష్మితో కలిసిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి ఇంకా మనీషా అంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.